మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to Magna T V. నేను మీ కృష్ణవేణి. కవిత తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూతురుగానే కాకుండా తెలంగాణ జాగృతిని సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ రాజకీయాల్లో తను వేసిన అడుగుల ద్వారా కూడా ఎంతోమంది ప్రజలకు దగ్గరైన మనిషి, కొంతమంది అభిమానాన్ని కూడా పొందిన మనిషి. లిక్కర్ కేసుకు ముందు కవిత, లిక్కర్ కేసు తర్వాత కవిత అని తన జీవితంలో రెండు అధ్యాయాలుగా మనం స్పష్టంగా చూడొచ్చు. ఎందుకంటే తను పూర్తిగా అభిమానించి ఇష్టపడే తన కుటుంబం కూడా ఈ జైలుకు వెళ్ళిన తర్వాత చాలా దూరమైనట్టుగా మనకు క్లియర్గా కనిపిస్తోంది. ఈ మధ్య కాలంలో ఏ వేదిక ముఖంగానైనా ఎప్పుడు అవకాశం దొరికినా ఆమె అసంతృప్తులన్నీ ప్రెస్ ముఖంగా చెప్తున్నది. ముఖ్యంగా నేను ఈ మధ్య తాజాగా ఒక ఛానల్లో ఇంటర్వ్యూ ఇస్తూ, నేను అరెస్ట్ అయినప్పుడు పార్టీ నుంచి మా కుటుంబం నుంచి పెద్ద ఎత్తున మద్దతు కోరుకున్నా, ర్యాలీలు ధర్నాలు చేస్తారనుకున్నా, కానీ నేను అనుకున్నట్టుగా అక్కడ జరగలేదు, ఇది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, అఫ్ కోర్స్ గ్యాప్ ఉంది అంటూ ఒక మాట మాట్లాడితే, రీసెంట్గా ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న మంచం పొత్త కంచం పొత్త అనే మాటలకు ఆమె తీవ్రంగా హర్ట్ అయింది. చాలామంది ఆమె సపోర్ట్ చేసిన వాళ్ళు ఇది విమర్శిస్తూ వచ్చారు. జాగృతి వాళ్ళు కొంతమంది నాయకులు అయితే వెళ్ళి తీన్మార్ మల్లన్న ఆఫీస్ మీద దాడి చేశారు. ఇదంతా జరుగుతుంటే కూడా కుటుంబ సభ్యులు ఒక్కరు కూడా సరే రాజకీయాలు జరుగుతున్నాయా, ఒకరి పట్ల ఒకరికి నచ్చుతలేదు, ఇవన్నీ పక్కన పెడితే తెలంగాణ కల్చర్లో ఎట్లా ఉంటుంది, మన ఇంటి ఆడపిల్ల ఎక్కడున్నా ఇంత దూరంలో ఉన్న ఒక మాట అంటే నాగుపాము పడగ విప్పినంత కోపం వస్తుంటుంది ఎవరికైనా. అట్లాంటిది తండ్రి కేసీఆర్ గారు, కేటీఆర్ అన్నయ్య వీళ్ళెవరూ కూడా మా చెల్లెని అంత పెద్ద మాట అన్నారని కనీసం కోపానికి రావడం పక్కన పెడితే ఒక ట్వీట్ కూడా చేయలేదు. ఆ విషయం రీసెంట్గా ప్రెస్ ఆమెను ప్రశ్నిస్తుంటే బీఆర్ఎస్ వాళ్ళు ఎవ్వరూ నాకు మద్దతు ఇవ్వలేదు, అది వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తున్నాను అన్నారు. తర్వాత బీఆర్ఎస్ తీసుకునే స్టాండ్స్ కొన్ని అపోజిట్గా forty two percent B C reservation గురించి బీఆర్ఎస్ వాదన తప్పు, నాలుగైదు రోజులు లేట్ అయినా సరే వాళ్ళు నా దారిలోకి వస్తారని మాట్లాడడం, బీజేపీలో విలీనం అయ్యేది బీఆర్ఎస్ పార్టీ నేను చేయబట్టి ఆగిందనడం, ఇట్లా ప్రతిసారి అందులో దయ్యాలు ఉన్నారు బీఆర్ఎస్ పార్టీలో అవడం. కాకపోతే కేసీఆర్ మాత్రమే గొప్ప వ్యక్తి, కేసీఆర్ నాకు ప్రాణం, ఆయన నాయకత్వాన్ని తప్ప నేను ఎవరిది యాక్సెప్ట్ చేయడం, ఇవన్నీ నేను కేటీఆర్ని యాక్సెప్ట్ చేయను ఆమె చెప్తుంది. కానీ కేసీఆర్ తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్ అంటే పార్టీ పగ్గాల్ని ఆయనకు అప్పచెప్పిరంటేనే తర్వాత ముఖ్యమంత్రి క్యాండిడేట్ కేటీఆర్ అనేది క్లియర్గా అనౌన్స్ అయినట్టే. కానీ అరెస్ట్ అయి బయటకు వచ్చినప్పటి నుంచి వీళ్ళ మధ్య ముఖ్యమంత్రి పదవి కోసం వార్ జరుగుతుందని కొందరంటే, ముఖ్యమంత్రి పదవి మ్యాటర్ కాదు, నాకు కావాల్సిన సపోర్ట్ రాలేదు నేను కష్టాల్లో ఉన్నప్పుడు అనేది కవిత తరపు వాళ్ళు వాదిస్తున్న వాదన. ఇవేం అయినా కూడా నెక్స్ట్ కవిత ఏం చేయబోతుందని చాలా ఊహాగానాలు ఉన్నాయి. ఇప్పుడు జరిగింది ఏంటి, బీజేపీ నన్ను అరెస్ట్ చేపించింది కనుక బీజేపీతో నా కుటుంబ సభ్యులు కానీ నేనున్న బీఆర్ఎస్ పార్టీ కానీ సన్నిహితంగా ఎట్లా ఉంటుంది, ఒక సందర్భంలో కేసీఆర్ గారు ఒక సభలో మాట్లాడుతున్నప్పుడు బీజేపీని విమర్శించాల్సినంతగా విమర్శించలేదనేది కవిత వాదన. ఈ సందర్భంగానే ఒక లెటర్ రాసింది. ఈ లెటర్లో ఈ అంశాలు ప్రస్తావించింది. ఆ లెటర్ లీక్ అవ్వడం, అక్కడ ఉన్న దయ్యాలే లీక్ చేసి రావడం, ఇవన్నీ జరిగినాయి. ఈ మధ్య ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె ఇంకో మాట అన్నారు, ఆ లెటర్ లీక్ అయినప్పటి నుంచి నాకు కేటీఆర్కి అంటే నాకు అన్నయ్యకు మధ్య గ్యాప్ కొంచెం ఏర్పడిన మాట నిజమే అని కూడా చెప్పింది. సో ఈమె బీజేపీని అంటే నన్ను ఇంత హింసించారు, నన్ను ఇంత జైల్లో పెట్టారు, అయినా కూడా మా వాళ్ళు బీజేపీని ఏమంటలేరు అనే కోపం ఒకటి ఉంది. తర్వాత తీన్మార్ మల్లన్న అన్ని మాటలు అంటే కూడా కనీసం ఒక మాట అనకపోవడం ఏందనే బాధ ఉంది. ఇవన్నీ వెరిసి ఆమెకు బీఆర్ఎస్ నుంచి బయటకు వస్తుంది అనే సందేశాలు కనిపిస్తున్నాయి. తర్వాత టీజీబీ కేసు, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘానికి ఆమె పదేళ్లుగా గౌరవ అధ్యక్షురాలుగా ఉంటే ఈ మధ్య ఆమెను తీసేసి కొప్పులీశ్వర్ గారిని పెట్టారు కేటీఆర్. అంటే ఇది కూడా ఒక ఇండికేషన్, ఇంకా మెల్లమెల్లగా ఆమెను పార్టీకి దూరం చేస్తున్నాం అనేది. అయితే కవిత చాలా హుందాగా కొప్పులీశ్వర్ గారు బొగ్గుగని ఎంప్లాయీగానే ఉండేవారు, సింగరేణి కార్మికులుగా పనిచేసారు, అనుభవజ్ఞులు, నాకు సంతోషమే అని స్టేట్మెంట్ ఇచ్చినప్పటికీ మెల్లమెల్లగా చెక్ పెడుతున్నారేమో కవితకు అనే వాదన బలపడుతోంది. ఈ సందర్భంగా ఆమె అటు బీజేపీ అంటే కోపం, ఎందుకంటే అరెస్ట్ చేసి ఆమెను ఇబ్బంది పెట్టారు కనుక బీజేపీకి వెళ్ళదు, బీఆర్ఎస్లో స్థానం లేదు. ఇక తెలంగాణ జాగృతిని బలోపేతం చేస్తూ ఇప్పుడు చాలా మెంబర్స్ని కూడా జాయిన్ చేసుకున్న సందర్భంలో జాగృతి అనే పార్టీ ఒకటి రాబోతుందా అంటే నాకు పార్టీ పెట్టే ఉద్దేశం లేదని క్లియర్గా చెప్తుంది. మరి కాంగ్రెస్లో జాయిన్ అవుతారా అని చాలా మంది అడిగితే ఏమంటున్నది, నేను అసలు ఆ ప్రాణమైన నేను కాంగ్రెస్లో జాయిన్ కానంటుంది. కానీ ఏ తర్వాత అన్నీ చూస్తూ వస్తే ఖచ్చితంగా కవిత కాంగ్రెస్లో జాయిన్ అవుతుందనే వాదన వినిపిస్తుంది. ఎందుకంటే అంతకుముందు రేవంత్ రెడ్డితో ఒక సొంత అన్నచెల్లెలాగా ఉన్న సాన్నిహిత్యము, వాళ్ళ మధ్య ఉన్న చనువు, తర్వాత బీజేపీకి శత్రువు ఏమన్నా ఉందంటే అది కాంగ్రెస్ అనుకొని కూడా శత్రువు శత్రువు మిత్రువు అనే ఒకటి ఉంటుంది కదా, సో అట్లయినా కాంగ్రెస్లోకి వస్తుంది అంటున్నారు. కాకపోతే ఇక్కడ కాంగ్రెస్ నిజంగానే తీన్మార్ మల్లన్నని మీరు సస్పెండ్ చేయకుంటే ఇవన్నీ రేవంత్ అన్న మీరు చేసిన కిందకే వస్తాయి అని వాదించడం, అంత గట్టిగా మరీ విమర్శించకపోవడం, బనకచర్ల ఇష్యూ గురించి మన సీఎం చంద్రబాబు ఇక్కడ రేవంత్ రెడ్డి గారి మీటింగ్లో మాట్లాడుతున్నప్పటికీ ఇంత బహిరంగంగా విమర్శిస్తున్నప్పటికీ ఎందుకు ఖచ్చితంగా కవిత కాంగ్రెస్లోకి వెళ్తుంది, కాంగ్రెస్లో మంత్రి పదవి ఇవ్వబోతున్నారు కవితకు అనే వాదనలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది అర్థం కావట్లేదు. ఇక కాంగ్రెస్ విషయానికి వస్తే ఏపీలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీదికి వాళ్ళ చెల్లెలు షర్మిల అపోజిట్తో వాయిస్ పెంచినప్పుడు అక్కడ అక్కున చేర్చుకుంది కూడా, అంటే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేస్తున్న వాళ్ళ చెల్లెను కాంగ్రెస్ తీసుకొచ్చుకుంది, కాంగ్రెస్ పగ్గాలు ఆమె చేతికి అప్పచెప్పింది. కట్ చేస్తే కాంగ్రెస్ సేమ్ ఇక్కడ కూడా కేటీఆర్కు కేసీఆర్కు వ్యతిరేకంగా బయటకు వస్తున్న కవితను అదే స్ట్రాటజీని తీసుకొచ్చుకొని మళ్ళీ కవితను కూడా ఇక్కడ కాంగ్రెసే తన హక్కున చేర్చుకోబోతుందా? ఎందుకంటే అక్కడ తండ్రికి అన్యాయం చేసారు, వాళ్ళు అన్నం జైల్లో పెట్టించింది కాంగ్రెస్ అని తెలిసినా కూడా షర్మిల ఎట్లయితే కాంగ్రెస్లోకి పోయిందో ఇక్కడ ఇంత నష్టం జరుగుతుంది, తండ్రి లేదా వాళ్ళ అన్న వీళ్ళందరి ఓటమికి వాళ్ళ పార్టీ అధికారంలో లేకపోవడానికి కారణం కాంగ్రెస్ అయినప్పటికీ సేమ్ అక్కడ షర్మిల పాలసీలోనే కవిత కూడా ఇటు రాబోతోందా, ఏపీలో అక్కడ జగన్ గారికి ఏం జరిగింది ఇక్కడ కేటీఆర్కి అదే జరగబోతుందా అనే అనేక వాదనలు బలమే చేకూరుస్తున్నాయి. ఎందుకంటే ఖచ్చితంగా కవిత కాంగ్రెస్లోకి పోతేనే వేరే ఆప్షన్ కనిపించట్లేదని. బట్ ఇది సినిమా అయితే క్లైమాక్స్కి వచ్చేసింది.
నాకు తెలిసి ఇంకా కొన్ని నెలల్లో కవిత దారి ఎటు, ఏ పార్టీ వైపు అనేది తేలనుంది. ఆమె గనక కాంగ్రెస్కే వెళ్తే అసలు కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఈ వ్యూహాల్ని అవలంబిస్తోంది? అధికారంలో ఉన్న వాళ్ళ చెల్లెళ్ళని తను తన పార్టీలో చేర్చుకోవడం వెనుక ఉద్దేశం ఏంటి? అధికార పార్టీ లేదా ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళని బలహీనపరచడమా, వాళ్ళ బలాన్ని తీసుకురావడమా? షర్మిల వల్ల కాంగ్రెస్కు రావడం వల్ల పెద్ద ఉపయోగం లేదనేది అక్కడ ఏపీ కాంగ్రెస్ నేతల వాదన కూడా వినిపిస్తున్న తరుణంలో కవిత ఒకవేళ ఇటొస్తే నిజంగానే తెలంగాణ కాంగ్రెస్కు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి బలం చేకూరబోతుందా? కేసీఆర్ దీన్ని ఎలా ఎదుర్కొంటారు? ఈ అంశాలన్నింటికి నాకు తెలిసి ఇంకా కొన్ని నెలల్లో ఆన్సర్ రాబోతుంది.